హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనము సుందరకాండ పద్నాలుగవ సర్గ హనుమంతుడు అశోకవనంలోకి బయలుదేరటం. వెంటనే అత వెంటనే హనుమంతుడు అక్కడి నుంచి మెరుపులాగా ప్రాకారం దాటి బయటికి వచ్చాడు. అప్పుడు అతనికి ఎలా అనుకున్నాడు, రామునకు ఆనందం కలిగించడానికి లంక అంతా వెతికాను, ఎక్కడ వెతికినా నాకు సీత కనబడింది కాదు. గ్రంథరాజైన సంపాతి అదిగో సీత రావణుని ఇంట్లో ఉంది అని చెప్పాడు. కానీ లేదు, వైదేహి మైథిలి జనకాత్మజాయ అని ఇలాగా ప్రఖ్యాతి పొందిన సీత మతి చెడి రావణ్ణి పొంది ఉంటుందా? ఛీ, ఇటువంటి ఊహ రాకూడదు. రాముణ్ణి బాణాలు వచ్చి చంపుతాయేమో అన్న భయంతో రావణుడు అతి వడిగా రావడంతో సీత కింద పడిపోయి ఉంటుందేమో. ఆకాశాన రావణుడు తీసుకుపోయేటప్పుడు సముద్రం చూసి గుండె జారి సీత చనిపోయిందేమో. రావణుని ఊరు వేగంతోనూ వా వాని చేతులతో నలిగిపోయి సీత బలవంతాన ప్రాణాలు విడిచిందేమో. రావణుడు సముద్రం మీద ఎగిరి వెళ్ళేటప్పుడు గింజుకోవడంతో ఆమె జారి సముద్రంలో పడిపోయిందేమో. ఎన్ని విధాలా చూసినా తన్ని అంగీకరించలేదని ఏకాకి అయి ఉన్న సీతను రావణుడు తినేశాడేమో. రాముణ్ణి ధ్యానిస్తూ లక్ష్మణ్ణి స్మరిస్తూ అయోధ్యను తలుచుకుంటూనూ ఆమె ప్రాణం విడిచిపెట్టేసిందేమో. లేకపోతే ఆమె పంజరంలో పెట్టి చిలుకని లాలించేటట్లు రావణుడు లాలిస్తున్నాడేమో. ఏడు చూసిన సీత రాముణ్ణి వశపడదు. ఏమైనా నేను రామునకు ఏమిటి చెప్పడం? చెబితే ఒక చిక్కు, చెప్పకపోతే ఒక చిక్కును. విషమంగా ఉంది. ఇప్పుడు నేనేమిటి చేయడం? నేను సీతను చూడకుండా కిష్కింధకు వెళితే నా పౌరుషం కాల్చనా? నేను సముద్రం దాటడము, లంకలో ప్రవేశించడము, రాక్షసులను చూడడము ఇదంతా బూడిదలో పోసిన పన్నీరైపోతుంది. నేను ఇలాగా వ్యర్థుణ్ణి కిష్కింధకు వెళితే నన్ను వానరులు ఏమనుకుంటారు? వానర ప్రభువు ఏమి చేస్తాడు? రామలక్ష్మణులు ఏమంటారు? నాకు సీత కనబడలేదంటే రాముడు వెంటనే ప్రాణాలు విడిచిపెడతాడు. ఆ మాట చాలా పరుషమైనది. ఆ దుర్భాకము వింటే రాముడిక క్షణమైనా భూమి మీద ఉండడు. రాముడు అలా అయితే అనురక్తుడైన లక్ష్మణుడు కూడా ప్రాణాలు విడిచిపెట్టేస్తాడు. ఇంతేకాదు, ఈ సంగతి వింటే భరతుడు, అతన్ని చూసి శత్రుఘ్నుడు కూడా నిమిషంలో చనిపోతారు. కొడుకులందరూ చనిపోయారంటే వారి మీదే ప్రాణాలు పెట్టుకుని ఉన్న తల్లులు కూడా ప్రాణాలు విడిచి పెట్టేస్తారు. ఇటు రాముడు అలా అయిపోతే సుగ్రీవుడు ప్రాణాలు విడిచిపెట్టేస్తాడు. అతని వెనకనే రుమా చనిపోతుంది. వాలి కోసమే దుఃఖిస్తున్న తార సుగ్రీవుడు కూడా చనిపోతే ఒక్క క్షణమైనా బతికి ఉండదు. అందుచేత నేను కిష్కింధకు తిరిగి వెళ్తే చాలా నష్టాలున్నాయి. కాబట్టి చితిపేర్చుకుని స్వయంగా బుగ్గి అయిపోతాను. నా శరీరం కుక్కలు కాకులు తిన్న సంతోషం. ఇది మహర్షులు అవలంబించే నిర్యాణ పద్ధతి. ఇంతకంటే నాకు మరొక గతి లేదు. ఈ రాత్రి చక్కగా ప్రారంభమై చక్కగా నడిచింది, కానీ వ్యర్థంగా గడిచిపోతోంది. సీతను చూడకుండా నేను తపోవృత్తినైనా అవలంబిస్తాను కానీ అక్కడికి వెళ్ళను. వెళ్తే అక్కడ సర్వనాశనం తప్పదు. బ్రతికి ఉంటే భద్రాలు పొందవచ్చు. అందుచేత బతికి ఉండటమే మంచిది అనుకుంటూ ఆయన అనేక విధాలా ఆలోచించాడు. కాప కాకపోతే సీత ఎలాగా అపహృతురాలే అయిపోతుంది. ఆమె ఇక ఏమైనా అయిపోని, దెబ్బకు దెబ్బ అన్నట్లు ఈ రావణునకు బదులు తీరుస్తాను. వీడు మహాబలశాలట, దశగ్రీవుడట. వీణ్ణి నాశనం చేసేస్తాను, చంపేస్తాను. లేకపోతే పశువులను పశువును యజ్ఞశాలలోకి తీసుకువెళ్ళేటట్లు ఈ రావణ్ణి సముద్రం మీదుగా తీసుకుపోయి రావణ్ణి ఎదుట నిలబెడతాను అంటూ ఇలాగా కూడా ఆయన ఆలోచించాడు. నేనెక్కడో ఉండి వట్టి చేతులతో వెళ్తే ఇక్ష్వాకు వంశం వానరకులం నశిస్తుంది. కనుక నేను ఇక్కడి నుంచి వెళ్ళనే వెళ్ళను. సీత సంగతి తెలుసుకోకుండా నేను కిష్కింధకు వెళ్ళి సుగ్రీవుని మొహం చూడలేను. నేను వెళ్లకుండా ఉంటే నా మీదే ఆశ పెట్టుకుని వానరులు రాఘవుడు కూడా బతికే ఉంటాడు. నా చేతికందిన పండు నోటికందిన మూలమో తింటూ నేనిక్కడే వానప్రస్థుణ్ణై ఉండిపోతాను. ఇక్కడే సముద్ర తీరాన అనేక ఫలవృక్షాలు ఉండనే ఉన్నాయి. సీత కనపడకపోతే లంకంతా ఇలా వెతుకుతూనే ఉంటాను. మళ్ళీ మళ్ళీ వెతుకుతాను. లేకపోతే సంపాతి చెప్పాడు కనుక రావణ్ణి ఇక్కడికి రాముణ్ణి ఇక్కడికి తీసుకురానా వద్దు. అప్పుడు కూడా సీత దొరకపోతే రావణ్ రాముడే వానరులను చంపేస్తాడు. నా మూలాన వానరులకు అలాంటి ఆపద రావటం మంచిది కాదు. ఇదిగో ఎదుట పెద్ద పెద్ద చెట్లతో అశోకవనం కనబడుతోంది. నేను ఇందులో వెతకలేదు. ఎలాగైనా సీతను చూసి తీసుకువెళ్ళి రామునికి అప్పగిస్తాను అనుకున్నాడు అతను. ఒక క్షణం యోచించాడు. వెంటనే లేచి హనుమంతుడు రామునకు నమస్కారం, లక్ష్మణ్కు నమస్కారం, జనకాత్మజ అయిన సీతామహాదేవికి ఇవన్నీ నమస్కారం, రుద్రులకు, యమునికి, ఇంద్రునికి, వాయుదేవునకు నమస్కారాలు, చంద్రునికు, సూర్యునికి దేవతలు కూడా దండాలు, సుగ్రీవునకును వందనము అని పెద్దలందరికీ మొక్కి అటు ఇటు పారచూసి అశోకవనంలో రాక్షసులందరూ ఉంటారు. ఇది చాలా గొప్పది. ఇందులో లేని విశేషం మరెక్కడా ఉండదు. వన వనపాలకులు దీన్ని చాలా శ్రద్ధగా కాపాడుతున్నారు. ఇక్కడ తండ్రి అయిన వాయుదేవుడు కూడా గట్టిగా ఒగ్గలేకుండా ఉన్నాడు. ఇదిగో నేను సూక్ష్మ రూపునై ఉన్నాను. దేవతలు, మహర్షులు తప్పకుండా కార్యసిద్ధి కలిగిస్తారు. స్వయం ప్రభువు అయిన బ్రహ్మ దేవ బ్రహ్మ దేవతలు, అగ్ని, వాయువు, వజ్రపాణి అయిన మహేంద్రుడు, పాశహస్తుడైన వరుణుడు, అశ్విని దేవతలు, సోమాదిత్యులు, సర్వభూతాలు భూతాలకన్నిటికీ ప్రభువైన వాడు నాకు తప్పకుండా కార్యసిద్ధి కలిగిస్తారు. అశోకవనములో త్రిలోక సుందరి అయిన సీతను నేనెప్పుడు చూస్తానో క్షుద్రుడు, పాపి, కూర్మ కర్ముడు అయిన రావణుడు బలాత్కారంగా తీసుకువచ్చిన సీత నాకెలా కనబడుతుందో అనుకున్నాడు అతను.